Subscribe to our channel and press the bell icon for the latest updates.
నమస్తే అన్నయ్య. ఇప్పుడు మీ మీ మీద మొన్న మీడియా డిబేట్లో అధికార పార్టీ ప్రతినిధి మీ మార్పింగ్ వీడియో పెట్టి మిమ్మల్ని విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్న మీడియా ఎలా ఉందంటే చాలా దరిద్రమైన ధోరణిలో ఉంది. మీరు మీరు మొన్న నేను ఈనాడు పేపర్ రెగ్యులర్గా వాచ్ చేస్తాను. ఇరవయో తారీఖున మీ వసుంధర పేపర్లో మళ్ళీ Pawan Kalyan మేకప్ వేసుకుంటున్నాడా అని పెట్టారు. వేసుకుంటున్నాడా అని పెడితే నేను నమ్మలేదు. ఈయన ఒప్పుకున్నారు, డాలీ దర్శకత్వంలో వస్తుందని పెట్టారు. మీరు ఈవినింగ్ కల్లా మీరు అధికార పార్టీ నుంచి పాంప్లెట్ రిలీజ్ చేశారనమాట. మేమేం సినిమాలు తీయట్లేదు అని పాంప్లెట్ రిలీజ్ చేశారు. ఇప్పుడు నాకంటే ఆన్లైన్లో ఉంటాను, సోషల్ మీడియాలో ఉంటాను కాబట్టి తెలుస్తుంది. ఇప్పుడు సామాన్య జనం ఏమనుకుంటారంటే, అరే Pawan Kalyan మళ్ళీ చేస్తున్నాడురా, ఈడేం సరిగా ఉండట్లేదురా, సారీ మిమ్మల్ని ఈడ అన్నందుకు సరిగా ఉండలేదురా, అటు ఇటు వెళ్ళిపోతున్నాడు, అటు అటు ఇటు వెళ్ళిపోతున్నాడు, ఎందుకురా ఇలా చేస్తున్నాడు, సరిగా ఉంటే అక్కడన్నా ఉండాలి ఇక్కడన్నా ఉండాలి అని అని ఉంటుంది సార్. కాకపోతే ఈ మీడియా ఏమవుతుందంటే ఈ రోజు మీడియా అన్నది ఫోర్త్ స్టేట్, ప్రెస్ కౌన్సిల్ ఉంది కానీ రెగ్యులేట్ చేయట్లేదు. ఈ ట్రాయ్ అన్నీ ఉన్నాయి కానీ మీడియా మొత్తం నెట్వర్క్ అంతా రెగ్యులేట్ చేస్తుంది. కానీ ప్రెస్ కౌన్సిల్ ఉండి ఎందుకు చేతులకు ఉంటుంది? మొత్తం నేషనల్ మీడియా అంతా చాలా బాగుంటుంది సార్. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఈనాడు, వార్త ఇవన్నీ కూడా ఎల్లో మీడియా, అధికార పార్టీ మీడియా మొత్తం ఇట్లా. ఇప్పుడు సమస్య ఏముంది సార్, చంద్రబాబు నాయుడు గారు ఇలా కోర్టు రేస్ చేశారంటే నాలుగు వందల యాభై కోట్లు పెట్టి చేస్తారు సార్. ఇప్పుడు విజయనగరంలో మన విద్యార్థి, ఒక విద్యార్థి ఐదు సంవత్సరాల విద్యార్థి బాత్రూంలోకి వెళ్తే ఆ స్లాబ్ కూలిపోయి చనిపోయాడు. అటువంటిది పట్టించుకోవటం లేదు, అటువంటి పేపర్లు వేయట్లేదు, పెద్ద పెద్ద హోల్డింగ్స్. నా తరపున మీ విన్నపం ఏంటంటే మీరు కూడా ఏదో ఒక పేపర్ని నడపాలి, మీరు కూడా వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అన్నది నా ఉద్దేశం సార్. ఎందుకంటే ఈ ఈ రోజుల్లో ఉన్నది అసలు ఈ రోజుల్లో ఉన్నది ఇప్పుడు ఇప్పుడు వస్తున్న పేపర్ అన్నింటిలో కూడా ప్రతి ఒక్కరు కూడా అధికార పార్టీ నుంచే వస్తున్నారు. ఎవరికి నిజాలు తెలియవు. ఈ సాక్షి పేపర్ వచ్చిందంటే వైసీపీ కోసం చెప్పుకుంటారు. ఈనాడు వార్త ఇవన్నీ ఉన్నాయంటే ఖచ్చితంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీ కోసమే చెప్పుకుంటారు. కానీ మీరు మీరు మాట్లాడుతుంటే ఒక్క నైన్టీ నైన్ టీవీ మాత్రమే చూపిస్తుంది, ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. ఎందుకు సార్ ఎందుకు సార్ మీరు ప్రత్యేక హోదా అన్నట్టు అప్పుడు కూడా మిమ్మల్ని చాలా మంది చేయరు. మీరు ఎందుకు బాయ్కాట్ చేయమన్నారు ఎల్లో మీడియాని? మీరు వాళ్ళు నిజాలు చూపించట్లేదని కోసమే దానికోసం బాయ్కాట్ చేయమని చెప్పారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే నిజం దాచేసి అబద్ధం చూపిస్తున్నారు సార్. ధన్యవాదాలు.
ఎప్పుడు మీడియాని కాదు కానీ ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఒక కొత్త మార్పు వస్తున్నప్పుడు నన్ను అడిగారు చాలాసార్లు, Politics రాగానే మీకు ఒక న్యూస్ పేపర్ ఉండాలి, మీకు కూడా ఛానల్ ఉండాలి అంటే, సార్ డబ్బులు ఎక్కడున్నాయో పెట్టండి నేను ఓ పేపర్ నడపాలంటే రూపాయలు కావాలి రోజుకి, మన ఏమో ఇల్లు వెల్త్ కాదు, వేల కోట్ల అడ్డగోలుగా కాంట్రాక్ట్ల మీదో లేదంటే దోపిడీ చేసిన డబ్బులు కాదు, ఏదో సినిమా టికెట్ల మీద వచ్చి సినిమాలు హిట్ అయితే సినిమాలు ఫ్లాప్ అయితే ఆస్తులు పోయినా డబ్బులు పోయినాయి. నాకంత శక్తి ఎక్కడ ఉంటుంది? ఛానల్ పెట్టాలి అంటే దానికి కూడా ఎంతో మొత్తానికి మూడు వందల కోట్లు నాలుగు కోట్లు కావాలంట, ఎక్కడి నుంచి తీసుకొస్తాం? నేను సినిమా యాక్టర్ అయ్యాను, నేను Politics కి వస్తేనే మొన్న నాకు నా లోన్ ఆపేశారు. మళ్ళీ నేను ఎవరికో చెప్పి మిగతా వాళ్ళు తనఖాలు పెట్టి మళ్ళీ లోన్ తీసుకున్నాను. అంటే ఒక పేపరు ఒక పేపర్ ఒక న్యూస్ పేపర్ కానీ ఒక టీవీ పెట్టడం అంత కష్టసాధ్యమైన విషయం అది. నేను పెట్టలేను అది. నేను ఎట్లా అనుకుంటానంటే, నేను సినిమాల్లోకి వచ్చినప్పుడు సినిమాలోకి వచ్చినప్పుడు నా ఫోటోలు ఎవరు వేసేవాళ్ళు కాదు అప్పుడున్న సినిమా పత్రికలు. ఎందుకంటే మేము మిగతా వాళ్ళు వేసేవాళ్ళు కానీ నా ఎప్పుడు వేసేవాళ్ళు కాదు. ఎందుకంటే నేను అందుబాటులో ఉండనో లేదా నేను దొరకను, నేను నచ్చక ఏంటో మరి తెలియదు, మరి ఎందుకు నచ్చేవాడిని తెలియదు కానీ నేను నచ్చేవాడిని కాదు వాళ్ళకి. నాకు పెద్ద పరిచయం కాదు. నా పని ఏంటి, నేను సినిమాలు చేస్తాను. ఒక రైతు కూలి పని చేసేటప్పుడు గుర్తింపు కోసం చూసుకుంటాడు ఏంటి, పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాగే నేను ఒక యాక్టర్గా నేను పని చేసుకుంటూ వెళ్ళిపోయాను. సినిమాలు బాగుంటే చూస్తాను, లేదని చూడరు అంతే. నేను అంతకుమించి పెద్ద నా గురించి పెద్ద ఎక్కువ అనుకోలేదు, తక్కువ అనుకోలేదు, అలా అనుకుని వెళ్ళిపోయాను. అలాగే నా గురించి రకరకాల న్యూస్, సినిమాలోకి రాకముందు నేను తిట్టేవాళ్ళు, ఎవడు ఎమ్మెల్యే తీసుకెళ్ళి నన్ను కొట్టాడంటారు, వాళ్ళు రాసుకుంటారు, వాళ్ళు చప్పట్లు కొట్టుకుంటారు, నన్ను ఎవరు అడగడు, నేను ఎవరికి ద్రోహం చేయను. మళ్ళీ నేను చూడగానే చిరాకు వచ్చేది, మరి ఎందుకు మనకు అర్థం, మేబీ నా ఇండిపెండెంట్ నేచర్, ఇండిపెండెంట్ స్పిరిట్, లేదంటే ముందే వీడు భవిష్యత్తులో వీడు ఏదైనా ఇబ్బంది పెడతానని భయమేమో నాకు తెలియదు. మనం చూడగానే ఎందుకు చాలా మందికి కొంచెం ఇరిటేషన్ ఉంటుంది, నేను ఎవరు జోలికి వెళ్ళనా. అలాగే నేను సినిమా చేస్తానని నేను చెప్తాను కదా, సినిమాలు చేస్తానని నేను చెప్తాను, నాకు నాకు భయాలేంటి? నా పర్మిషన్ అడిగారు పేపర్లు వేసినప్పుడు సినిమాలు వదిలేసి వచ్చానని చెప్పి నేను ఇక్కడ ఒకవైపు మాట్లాడుతూ ఉంటే Pawan Kalyan మళ్ళీ సినిమాలు చేస్తాను వార్తలు వేస్తే కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడమే, అంటే ఇతను సీరియస్నెస్ కాదని చెప్పి. ఏం మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు హెరిటేజ్ ఫ్యాక్టరీ ఎందుకు పెట్టారు? మరి మనసు కదా లోకేష్ హెరిటేజ్ ఫ్యాక్టరీ మీరు వేల కోట్లు దొబ్బేయాలి మీరు పరిశ్రమలన్నీ పెట్టుకొని. ఆయనేమో మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారేమో ఇవన్నీ మనకి పరిశ్రమలు నడుపుకుంటే దాని నుంచి డబ్బులు వచ్చేయచ్చా, సిమెంట్ భారతీయ సిమెంట్స్ నుంచి, ఆ సిమెంట్స్ ఈ సిమెంట్స్ నుంచి. అంటే Pawan Kalyan రోడ్డు మీద అడుక్కు తింటా ఉండాలి, ఏం పనులు చేయొద్దు, సీరియస్ ఉండాలి. నేనేమనుకున్నానంటే సినిమా యాక్టింగ్ వదిలేశాను నేను.
ఎందుకంటే సినిమా యాక్టింగ్ చేసేటప్పుడు నాకు కుదరదు, నిజంగా కుదరదు నాకు. అందుకే సినిమా యాక్టింగ్ వదిలేశాను. సినిమా ప్రొడక్షన్ ఎందుకు పెట్టుకున్నానంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారిలో కాంట్రాక్ట్లో డబ్బులు తీసుకోలేను, లోకేష్ గారిలో మన ఇసుక ర్యాంపులో డబ్బులు తీసుకోలేను, నేను దరిద్రం నేను అది చేయించా. నేను నాకు కొంతమంది స్నేహితులు ఉన్నారు, కొంతమంది బంధువులు ఉన్నారు, వాళ్ళు అడుగుతాను ఏదైనా సినిమాలు చేయమని చెప్పి. నేను సినిమాలు యాక్ట్ చేయడానికి కాదు. అందుకే నేను ఏంటంటే అన్నిటికంటే కూడా మీడియా పేపరే ఉండక్కర్లేదు, ఒక భావం. మహాత్మా గాంధీ గారికి ఏ పేపర్ ఉంది? బ్రిటిష్ వాళ్ళతో గొడవ పెట్టుకున్నప్పుడు ఆయనకి ఏ పేపర్ ఉంది? ఎవరున్నారు ఆయన వెంట? It is all about connections. పేపర్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు. మీరున్నారు, మీరే నా పేపర్స్, మీరే నా ఛానల్స్, మీ మీ ఒక్కొక్క వాట్సాప్ గ్రూప్ నాకు ఒక పబ్లికేషను, మీకు ఒక Facebook, నాకు ఒక ఛానల్. అది మీ బ్లాగ్ ఒక్కొక్కటి ఉంటుంది, మీ బ్లాగ్లో ఒక పేపర్, నాకు ఏం అవసరం లేదు. నేనేంటంటే భయపడతా భయపడతా వాళ్ళకి భయపడి వీళ్ళకి భయపడి కొంచెం నా గురించి మంచిగా రాయంటే, నా గురించి ఎవరు మంచిగా రాయకండి, మీరు ఏం తిట్టాలో తిట్టుకున్నా, నన్ను ఎవరు నమ్మాలో వాళ్ళు నమ్ముతారు, ఎవరు తిట్టాలో తిట్టుకున్నా, నాకు ఏ ఇబ్బంది లేదు. మీరు మార్ఫింగ్లే చేసుకుంటారు, ఏమైతే చేసుకుంటారు చేసుకుని శుభ్రంగా, నాకే ఇబ్బంది లేదు. ద్రోహాలు చేసేవాడికి దోపిడీ చేసేవాడు భయపడాలి కానీ నేను నా గురించి ఎప్పుడు దాయలే నా లైఫ్ గురించి. మీరు అన్ని గుట్టు చప్పులు కాకుండా చేస్తారు, అన్ని సీక్రెట్లు. నేను కెమెరాలు పెట్టను, మీ ఇళ్లలో మేము నేను చెప్పను, మీకు ఎలా ఉంటుంది? మీరు నమ్మరు. Pawan Kalyan అభిమానులు ఏ మూల ఉంటారు చెప్పండి? చంద్ర చంద్రబాబు గారు ఆఫీసులో ఉంటారు నా అభిమానులు. ఆయన భోజనాలు పెట్టే వాళ్ళు నా అభిమానులు ఉంటారు. నన్ను చూసి నేను వెళ్తే ఆయన పక్కన ఉన్న భోజనం పెడితే నేను చెప్తాను, సార్ అన్న అన్న నాకు నువ్వంటే భలే ఇష్టం అన్నా అంటాడు. నేను కన్ను కొడతాను, కన్ను కొట్టి మన సీక్రెట్లో చెప్పండి రాబోయే నాకు తర్వాత సరదాగా. అందుకని అంటే నిజంగా నేను వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు వెళ్ళి నేను చెయ్యాలి ఇవన్నీ వాళ్ళ గురించి ఎంతసేపు ఎంతసేపు పట్టుకోవడం ఒక్కొక్కటి జీవితాన్ని, ఇవన్నీ పట్టుకోవడం ఎంతసేపు? కానీ ఇవన్నీ చేయను నేను. అలాగే నిన్న మనోహర్ గారు ఒక ఒక గొప్ప న్యూస్ చెప్పారు నాకు, ఒక చిన్న ఆర్టికల్ పంపించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ బ్రిటిష్ పేపర్స్ గురించి వంద సంవత్సరాల క్రితం మీ బ్రిటిష్ మీ లండన్ పేపర్స్లో మా వంగదేశ క్షామం వచ్చి కరువు కాటకాలు వచ్చి ఇన్ని వేల మంది చనిపోతుంటే మీ బ్రిటిష్ పేపర్లో కనిపించదు. ఇంతమంది ట్రైన్ యాక్సిడెంట్ అయితే మీ బ్రిటిష్ పేపర్లో కనిపించదు. కానీ మీకు లండన్లో ఒక చిన్నపాటి ఒక ఎవడో ఎమ్మెల్యేకో ఎంపీకో అక్కడ కూర్చొని ఎంపీకి ఒక చిన్నపాటి ఒక దెబ్బ హెడ్లైన్స్, ఒక చిన్నపాటి యాక్సిడెంట్ అయితే అది న్యూస్, అంతేగాని భారతదేశంలో వేలాది మంది చనిపోతే అది న్యూస్ అది మీకు అని రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు. అది ఈ రోజుకి ఢిల్లీలోనేమో సౌత్ గురించి రాయరు, ఇక్కడ మనకి నగరంలో ఓఎన్జీసీ తాలూకు గ్యాస్ పైప్ లైన్ పగిలిపోతే అది న్యూస్ కాదు ఢిల్లీలో. అలాగే ఇక్కడ పోనీ వాళ్ళు తప్పులు చేశారనుకున్నాం, మన పేపర్లు ఎలా ఉండాలి? చంద్రబాబు నాయుడు గారు అడ్డగోలు ఖర్చు పెడుతుంటది కానీ మన చైతన్య కాలేజీలో చచ్చిపోతే విద్యార్థులు న్యూస్ అవ్వదు. అంటే ఏది రెలవెంట్ న్యూస్ అనేది తెలియదు, వాళ్ళు కంట్రోల్ చేస్తారు న్యూస్. డిక్టేటర్షిప్లో చైనా లాంటి దేశాల్లో డిక్టేటర్షిప్ కంట్రోల్ చేస్తుంది న్యూస్, ఇక్కడే మన పార్టీస్ కంట్రోల్ చేస్తున్న న్యూస్, అంతే తేడా. అందుకనే నేను ఈ ఈ మూసంలో వెళ్ళకూడదని చెప్పి నా పేపర్ వద్దు, ఛానల్ వద్దు అనుకున్నాను. నేను ఎప్పుడేం పేపర్ ఛానల్ పెట్టలేదు. పెట్టడానికి నేను అడిగితే పెడతారు కొంతమంది, వాళ్ళకి ఏం కాదు. ఆబ్జెక్టివ్గా ఉండాలి అంటే నాకు రెండు ఏం అవసరం లేదు. ఒక పొలిటికల్ పార్టీ వ్యక్తిగా, నాకు మీరందరూ ఇష్టమైన వ్యక్తిగా, మీరే నా ఛానల్స్, మీరే నా పేపర్లు తప్ప నాకు ఉండాలని నేను కోరుకోవట్లేదు. ఒకరి నేను సినిమాలు చేయను చేయను అని చెప్తాను, కోటి మంది నమ్మకపోతే ఏం చేయను, నేను చేయను, చదువు చెప్పను, నేను చేయట్లేదు. ఏ నమ్మితే నమ్మని పోతే నేను నా పని నేను చేసుకుంటాను. దూరం.
Subscribe to our channel and press the bell icon for the latest updates.